అనారోగ్య కారణాలతో తుదిశ్వాస విడిచిన అక్షరశిల్పి రామోజీరావు తన మనసులోని భావాలను తెలుగు ప్రజలతో ఓ లేఖ రూపంలో పంచుకున్నారు. మహాభినిష్క్రమణకు కొన్నాళ్ల ముందు రాసిన ఈ లేఖలో తన జీవితంలో ఎదుర్కొన్న జయాపజయాలను ప్రస్తావించారు. నా తదనంతరం కూడా రామోజీ గ్రూప్ సంస్థలను తెలుగు జాతి తలలో నాలుకలా కొనసాగాలన్నదే ఆకాంక్షగా తీర్చిదిద్దినట్టు ఉద్ఘాటించారు.
సాధనమున పనులు సమకూరు ధరలోన అన్న సూక్తి నిరంతరం కొత్త ఉత్సాహాన్ని నరనరాల్లో నింపుతూ ఉంటే ఎప్పటికప్పుడు ఉన్నత లక్ష్యాల్ని నిర్దేశించుకునే నిత్య కృషీవలుడికి గెలుపు బాటలో అలుపన్నదే తెలియదు. ఆరు దశాబ్దాలకు పైగా పనే ప్రపంచంగా బృహత్ లక్ష్యాలను సంకల్పిస్తూ వాటి సాకారానికి తపిస్తూ కాలచక్ర భ్రమణాన్నసలేమాత్రం పట్టించుకోని నేను తొమ్మిది పదుల వయసు మీద పడిందని గుర్తించనేలేదు. నేను మీ రామోజీరావును. సమాజ శ్రేయం, సమష్టి హితం కోసం వృత్తిగతంగా తప్ప వ్యక్తిగతంగా ఏనాడూ మీతో ఇలా సంభాషించని నేను జీవన సంధ్యా సమయంలో నా మనోభావాల్ని పంచుకోవాలని అనుకుంటున్నాను. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో మధ్యతరగతి తెలుగు రైతు కుటుంబంలో పుట్టి మరీ పాతికేళ్లకు వ్యాపార నిమిత్తం హైదరాబాద్లో కాలిడినప్పుడు నేను ఎవరన్నది నా వాళ్లకు మాత్రమే తెలుసు. అదే నేడు మావాడంటూ నన్ను సమాదరిస్తున్నాయి మూడు తరాల తెలుగు లోగిళ్లు. ఎల్లలెరుగని ఆప్యాయత అభిమానాలను దశాబ్దాల తరబడి పంచి ఇంతై వటుడింతై అన్నట్లుగా నన్ను, నా సంస్థలను పెంచిన మీ ప్రేమాదరాలకు కృతజ్ఞతాపూర్వకంగా శిరసు వంచి ప్రణమిల్లుతున్నాను. ఒక్కరి కోసం అందరూ, అందరి కోసం ఒక్కరు అన్న సమష్టితత్వంలో పది మందికి మేలు చేసే వ్యాపార సూత్రాన్ని గుర్తించి పంతొమ్మిది వందల అరవై రెండులో చిట్ ఫండ్ సంస్థను నెలకొల్పాను. నీతి, నిజాయితీ, వృత్తి నిబద్ధతలకు ఆర్థిక క్రమశిక్షణను జోడించి ఆ విలువలే మూల స్తంభాలుగా మార్గదర్శిని నిర్మించాను. విఖ్యాత అమెరికన్ శాస్త్రవేత్త నార్మన్ బోర్లాగ్ సారథ్యంలో దేశంలో హరిత విప్లవానికి ప్రభుత్వాలు పాదుచేస్తున్న దశలో వ్యవసాయ సాంకేతిక విజ్ఞాన ఫలాలు తెలుగు రైతులకు అందాలన్న తపనతో పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అన్నదాత స్థాపించాను. రైతే రాజు కాగల రోజును స్వప్నిస్తూ ప్రచురణ రంగంలోకి అడుగుపెట్టిన నాడు తరువాత ఐదేళ్లకు నా చేతుల మీదుగానే ఈనాడు ఆవిష్కృతమవుతుందన్న సంగతి తెలియదు. ఈనాడు ఆవిర్భావం నన్ను సమూలంగా మార్చేసింది. ఆ మాటకొస్తే అది తెలుగువారి చేతి పాశుపతమై దశాబ్దాల చరిత్ర గతినే తిరగరాసింది. సమాజంలో నువ్వు కోరుకునే మార్పు నీతోనే మొదలు కావాలన్నారు పూజ్య బాపూజీ. నిత్యం ఉషోదయంతో సత్యం నినదించడమే లక్ష్యంగా ఆవిర్భవించిన ఈనాడు పట్టుమని మూడేళ్లలోనే అత్యధిక సర్క్యులేషన్ గల దినపత్రికగా ఎదిగి యాభై ఏళ్లుగా ఆ యశస్సుతో శిరసెత్తుకు నిలిచిందంటే అది మీ చలవే. చలనశీల పాత్రికేయాన్ని పరిశోధనాత్మక జ్వలనశీల జర్నలిజంగా కదం తొక్కించడంలో ఈనాడు దమ్ము, ధైర్యం మీరిచ్చినవే.
నాకు తక్కినవన్నీ వ్యాపారాలే అయినా ఈనాడు మాత్రం విశిష్ట విశాల ప్రజాహిత సాధనం. కదిలేవి, కదిలించేవి, పెనునిద్ర వదిలించేవిగా అక్షర అక్షౌహిణులను ఆమంత్రించి ఢిల్లీ స్థాయి అత్యున్నతాధికార దండధరుల కండకావరాన్ని కుమ్మి కూలగొట్టేలా ఆయా సందర్భాల్లో ఈనాడు పోషించిన చారిత్రక పాత్ర జగద్విదితం. మద్య నిషేధ మహాధ్యాయం నుంచి జల సంరక్షణోద్యమం దాకా, స్వచ్ఛ భారత్ మొదలు నిన్నటి తెలుగుజాతి పునర్వికాస మహోద్యమం దాకా తెలుగువారి మేలు కోరి ప్రతి దశలో ఈనాడు క్రియాశీలకంగా స్పందిస్తూనే ఉంది. ఈనాడుకు సైదోడుగా ETV నెట్వర్క్ సైతం తెలుగుజాతి యశోదీప్తులు తేజరిల్లేలా ఆశిధారా వ్రతం చేస్తూనే ఉంది. ప్రజా ప్రయోజనాలకు రక్షా కవచం ఈనాడు ETV. మీ అచంచల విశ్వాసమే వాటికి తరగని పెన్నిధి. ప్రజలతో ఇంతగా మమేకమైన సమాచార ప్రచురణ ప్రసరణ యంత్రాంగం ప్రపంచ పాత్రికేయంలో వేరొకటి లేదు. ప్రజల వలన, ప్రజల చేత, ప్రజలు కోరుకోగా అవి రాణించడంలో, జాతీయ స్థాయిలో రాణకెక్కడంలో మీ అందరి ఆశీస్సులు, ప్రోద్బల ప్రోత్సాహకాలే కీలకమనడంలో మరో మాట లేదు. రామోజీ గ్రూప్ సంస్థలన్నీ తెలుగువారి బహుముఖ వికాసంతో ముడిపడినవే కావడం నాకు గర్వకారణం. అంతకు మించి అచంచల విశ్వాసాన్ని నాపై ఉంచి నా జీవితాన్ని వడ్డించిన విస్తరి చేసిన మీ ఔదార్యం వెలకట్టలేనిదన్నది నిజం. ప్రజల పక్షాన పోరు సలుపుతున్న నాపై రాజకీయ కక్ష సాధించేందుకు ఈనాడు ఆర్థిక మూలాల్ని దెబ్బతీయడమే లక్ష్యంగా నిరంకుశ ప్రభుత్వాలు ఎన్ని కుయుక్తులు పన్నాయో అందరికీ తెలుసు. గాలివార్తల దుమారానికి జడిసి మదుపరులు డబ్బు వాపస్ కోసం ఎగబడితే పెద్ద పెద్ద బ్యాంకులే కుప్పకూలిపోయే వాతావరణంలో మార్గదర్శి డిపాజిటర్లలో ప్రతి ఒక్కరూ సర్కారీ అసత్య ప్రచార ధూమాన్ని ఒక్కపెట్టున తిరస్కరించిన వైనం నా పట్ల వారి అఖండ విశ్వాసానికి ప్రబల తార్కాణం. ప్రజలతో నేను ముడివేసుకున్నది మాటలకందని రుణానుబంధం. తరాల అంతరాలను తోసిపుచ్చి ఓ వ్యక్తి పట్ల, అతని సంస్థల పట్ల ఇంతటి నమ్మకాన్ని కుల, మత, వర్గ, ప్రాంతీయ భేదాలకు అతీతంగా ఓ జాతి యావత్తు దశాబ్దాలుగా కనబరచడం నా విషయంలోనే నిజమైన రుజువైన అదృష్టం. నా తదనంతరం కూడా తెలుగు జాతి ప్రయోజనాల్ని కంటికి రెప్పలా కాచుకునేలా రామోజీ గ్రూప్ వ్యవస్థల్ని తీర్చిదిద్దడం నేను పాటించనున్న కృతజ్ఞతా ధర్మం. సమాచార, విజ్ఞాన, వికాస, వినోద రంగాల్లో రామోజీ గ్రూప్ సంస్థలన్నీ మీ ఆదరాభిమానాలతో అప్రతిహతంగా పురోగమిస్తున్నాయి. ఉదయభానుని ఉషా కిరణాల సుప్రభాత గమకాల్ని అనునిత్యం ఆస్వాదించే నేను తెలుగుజాతి తేజో విభవాన్ని ఎల్లలు దాటించే ఏడు సుదృఢ వ్యవస్థల్ని నిర్మించాను. వాటిలో మొదటి జవనాశ్వం ప్రజల ఆర్థిక వికాసానికి దోహదపడే మార్గదర్శి.
మీ నట్టింటి బిడ్డలుగా ఎదిగిన ఈనాడు, ఈటీవీలకు సైదోడు డిజిటల్ మీడియాగా ఈటీవీ భారత్ ఆవిర్భవించింది. తెలుగింటి రుచుల ఘుమఘుమల్ని ప్రియా దేశ సరిహద్దుల్ని దాటించేయగా గిన్నిస్ రికార్డు సొంతం చేసుకున్న ఫిల్మ్ సిటీ పర్యాటకుల్ని సూదంటురాయిలా ఆకట్టుకుంటోంది. ప్రకృతి విపత్తుల వేళ బాధిత జనావళికి ఆపన్న హస్తం అందించే రామోజీ ఫౌండేషన్ నిబద్ధ సేవలకు చిరునామాగా నిలువనుంది. తెలుగు ప్రజలిచ్చిన కలిమిని బలిమిని తిరిగి వారి సమగ్రాభ్యున్నతికి సోపానాలుగా మార్చాలన్న సదాలోచనలో పురుడు పోసుకున్న ప్రాజెక్టులే ఇవన్నీ. మందులకే కాదు, సమస్త ప్రాణులకు ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. మరణం వెలుగును ఆర్పదు. ప్రాతః సంధ్య వచ్చిందంటూ ప్రాణదీపాన్ని బయట పెడుతుంది అంటారు విశ్వకవి. ఆ మాట నిజం. దేశం నీకేం చేస్తుందని కాదు, నీ దేశానికి నువ్వేం చేయగలవని ప్రశ్నించుకోమన్నారు అమెరికా అధ్యక్షుడిగా జాన్ ఎఫ్ కెనడీ. ఉపాధి అవకాశాల వృద్ధి, సంపద సమృద్ధికి కారణమయ్యే విజయవంతమైన వ్యవస్థల్ని నిర్మించగలిగానంటే నా తెలుగు ప్రజలు నిండు మనసుతో అడుగడుగునా వెన్నంటి నిలవబట్టేనన్న కృతజ్ఞతాభావం గుండెల్లో పెల్లుబుకుతోంది. నేను లేకున్నా రామోజీ సంస్థలన్నీ తెలుగు జాతి తలలో నాల్కలా కొనసాగాలన్నది నా ఆశ, ఆకాంక్ష. మీరు నా పట్ల చూపిన అవ్యాజ అభిమానమే నా ఆశకు శ్వాస. ఇక సెలవు.